Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను సువార్త పదవ అధ్యాయము పదవ వచనాన్ని చదువుదాం. దొంగ దొంగతనమును, హత్యను, నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికి రాడు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యేసు క్రీస్తు ప్రభులు వారు ఈ లోకానికి ఆయన ఎందుకు వచ్చారు అని అంటే, అపరిపూర్ణమైన మనలను పరిపూర్ణులుగా చేయడానికి, యోగ్యులుగా చేయడానికి, శక్తివంతులుగా చేయడానికి, మనందరికీ ఆయన జీవాన్ని ఇవ్వడానికి వచ్చారు. దేవునికి స్తోత్రం. మనందరిలో జీవమున్నది. ఆ జీవము ఏ పాటిది అనంటే యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదువుదాం. రేపేమి సంభవించునో మీకు తెలియదు, మీ జీవమే పాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే. మనందరిలో ఉన్న జీవము కొంతసేపు కనబడి అంతలోనే మాయమైపోయే ఆవిరి వంటిదని, అలాంటి మనందరిలోనూ యేసు క్రీస్తు ప్రభుల వారు తన జీవమును, అనగా సమృద్ధైన జీవమును ఆయన శిలువ మరణము ద్వారా మనందరి జీవితములలో ఆయన సమృద్ధిగా తన జీవాన్ని అనుగ్రహించ. సహోదరి సహోదరులారా, మీరు బలహీనులైనను, అయోగ్యులైనను, శక్తిహీనులైనను పరిపూర్ణులుగా జీవము గలవారిగా ఆయన చేయుట కొరకే ఆయన ఈ లోకానికి వచ్చా. యేసు క్రీస్తు ప్రభులు వారిని ఎవరైతే సొంత రక్షకునిగా అంగీకరించి వారు జీవిస్తారో దేవుని లేఖనం ఈ రీతిగా తెలియచేస్తుంది. యోహాను రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదకొండవ వచనము పన్నెండవ వచనాన్ని చదువుదాం. దేవుడు మనకు నిత్య జీవమును దయచేసెను. ఈ జీవము ఆయన కుమారుని యందున్నది. దేవుని కుమారుని అంగీకరించువాడు జీవము గలవాడు, దేవుని కుమారుని అంగీకరింపని వాడు జీవము లేనివాడు. ఎవరైతే దేవుని కుమారుడైన యేసు క్రీస్తు ప్రభుల వారి యందు విశ్వాసముంచుతారో, ఆయన యందు నమ్మిక కలిగి జీవిస్తారో వారిలో దేవుడు సమృద్ధైన నిత్య జీవాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. మనందరము సమృద్ధైన జీవము గలవారుగా మనము మార్చబడడానికి యేసు శిలువ మరణాన్ని ఆయన అనుభవించి, ఆయన సమాధి చేయబడి, ఆయన మృత్యుంజయుడై తిరిగి లేచి మనందరికీ ఆయన జీవాన్ని ప్రసాదించ. పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని చదువుదాం. అందుకు యేసు, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. ఆయన పునరుద్ధానమును జీవమును నేనేనని దేవుడు తెలియచేస్తున్నట్లుగా ఆయన యందు మనము విశ్వాసముంచితే ఇకెన్నటికి మనము చనిపోమని, మనము నిత్య జీవము గలవారిగా మార్చబడతామని, ఆయన యందు ప్రతి మనుష్యుని సంపూర్ణులుగా పరిపూర్ణులుగా చేసి ఆయన మనలను నిలవబెట్టగలిగిన దేవుడు. మరి ఈ ఉదయకాలము ఆ ప్రభువును అంగీకరించండి, ప్రభు యందు విశ్వాసం ఉంచండి. ఆయన మీ జీవితాలలో సమృద్ధి జీవాన్ని కలగచేసి ఆ నిత్య జీవానికి వారసులుగా చేస్తారు. అట్టి ధన్యత, అట్టి భాగ్యము ఎవరైతే ఈ ఉదయము విశ్వసిస్తున్నారో వారికి దేవుడు సమృద్ధిగా కలగచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, ఈ ఉదయకాలము మీ కృపాసనం యొద్దకు వచ్చిన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకునండి. ప్రార్థన అవసరత కోరిన బిడ్డలందరి ఎడల మీరే మేలు చేయమని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి ఒక్కరిని మీరు నాయన సంపూర్ణులుగా చేసి సమృద్ధైన జీవమునిచ్చి మీ ఎదుట మేము నిలబడగలిగినట్లు అటి దైవత్వములోనికి మమ్మల్ని అందరినీ నడిపించి అట్టి జీవమును మాకు ప్రసాదించి మీరే మేలు చేసి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.